కడప జిల్లా గోపవరం మండలం గోపగ్రామం గ్రామంలో శ్రీరస్తు శుభమస్తు అంటూ శ్రీ కార్తీక మాసం నాలుగవ సోమవారం పండగ పురస్కరించుకొని శ్రీ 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 వీర బ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం దగ్గర రంగయ్య స్వామి ఆశ్రమం దగ్గర ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి యొక్క అదే స్ఫూర్తి తీసుకొని ఈ సంవత్సరం కూడా రాష్ట్ర స్థాయి సేద్యపెద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం దేవుని చిట్టుతో కలుపుకొని తొమ్మిది జతలు పాల్గొన్నాయి. తొమ్మిది జతలలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ సిద్ధయ్య స్వామివారి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాల చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు సాధించడం జరిగింది. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు మూడు వేల నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి వారు రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది. మూడవ బహుమతిగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం, నెల్లూరు జిల్లా వారి జత ఆ యొక్క రామ భీష్మ గిత్తలు మూడు వేల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు సాధించడం జరిగింది. నాలుగవ బహుమతిగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కుంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారి జత నాలుగు మూడు వేల అడుగుల దూరాన్ని లాగి యొక్క నాలుగవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు సాధించడం జరిగింది. ఐదవ బహుమతిగా శ్రీ మద్దిమాని గురప్ప స్వామివారి ఆశీస్సులతో పెనుమరి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఎనభై అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు సాధించడం జరిగింది.